బీజేపీ రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తానని గంటా బజాయించి చెప్తోంది. మీరు ప్రజలకి ఈ సందర్భంగా ఎస్పెషల్లీ ముస్లిం సమాజానికి అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారా? నేను అడ్డం పడతాను, రిజర్వేషన్లు రద్దు కానివ్వకుండా చూస్తాను అని అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారా?
నేను నెల్లూరు మీటింగ్లోనే చెప్తున్నాను, it is exactly what I said. మనస వాచ కర్మన యాజ్ అ ప్రిన్సిపల్ నేను వాళ్ళకి ఇవ్వడం ధర్మము అని భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ముస్లింలకు రిజర్వేషన్ ముస్లింల రిజర్వేషన్ అనొద్దండి. ముస్లింలలో కూడా వెనకబాటుకు లోనైన వాళ్ళకి మాత్రమే ఆ రిజర్వేషన్స్ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ముస్లిమ్స్లో కూడా ముఘల్స్కి లేదు, పఠాన్స్కి లేదు, సయ్యద్లకు లేదు. ఇది మన అందరికీ తెలిసిన విషయం. మరి అలాంటప్పుడు ఏ రకంగా ముస్లిం రిజర్వేషన్ అని చెప్పి దాన్ని బ్రాండింగ్ చేసి ఏ రకంగా దాన్ని వాళ్ళు తీయగలుగుతారు? డెఫినెట్లీ కోర్టుకు కూడా పోతాం, కోర్టులో ఆల్రెడీ కేసులు జరుగుతూ ఉంది. డెఫినెట్లీ కోర్టులో కూడా లాజికల్ ఆర్గ్యుమెంట్ అనేది కోర్టులో కూడా డెఫినెట్లీ వినిపించే కార్యక్రమం చేస్తాం. పార్లమెంట్లో కూడా లాజికల్గా డెఫినెట్లీ వినిపించే కార్యక్రమం చేస్తాం. మతం అనేది సపరేట్, రిజర్వేషన్స్ అనేది సపరేట్. హిందూ మతంలో బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు. హిందువులలో కూడా బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు. అట్లనే నువ్వు హిందూయిజం కాబట్టి నేను తీసేస్తానంటావా? ఏం జరుగుతుంది? ధర్మమా ఇది? మనం ఏం మాట్లాడుతున్నాం? ముస్లింల కాడికి వచ్చేసరికి నీకు ఎలక్షన్లలో నీకు అడ్వాంటేజ్ తీసుకోవాలి కాబట్టి వాళ్ళ మనోభావాలతో ఆడుకోవడం ఎంత మటుకు ధర్మం?